హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy kadambam. ఈరోజైతే నేను ఇక్కడ అలసంద కర్రీ చేసుకున్నానండి. ఇది ఎలా చేసుకున్నాను, చాలా బాగుంటుందండి. చపాతీకి, అన్నానికి, రైస్కి, బిర్యానీకి కూడా బాగుంటుందండి, జొన్న రొట్టెకి, అన్నిటికీ. ఇది ఎలా చేసుకున్నాను, ఏమేమి వేసాను అని ఈ వీడియోలో చే చూసేయండి. ముందుగా ఒక లైక్ ఇవ్వండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా అండి. ఈరోజైతే మన వీడియోలో ఇది అలసంద పప్పు అండి. పచ్చికాయలు ఒలిచి తీసి పెట్టుకున్న పప్పు. ఈ పప్పుని తీసుకున్నాను. దీనికో ఇది కర్రీ చేసుకోబోతున్నామండి. దీనికోసము ఒక టమాటో, ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇవి రెండు కూడా కట్ చేసి పెట్టుకుంటాను. ఇదైతే అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, సంగటిలోకి కానీ చాలా బాగుంటుందండి. మేము రాయలసీమలో ఎక్కువ చేసుకుంటూ ఉంటాము. ఇది అలసంద కాయలు దొరుకుతాయి కదండి, అవండి. అవి ఒలిచి పెట్టుకున్న పప్పు ఇది. ఇక్కడ కుక్కర్ గిన్నె తీసుకున్నానండి. ఇందులో మనం కడిగి పెట్టుకున్న ఈ గింజలు వేసేసాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియను, టమాటా ముక్కలు కూడా వేసేసానండి. ఇందులో మన రుచికి సరిపడా సాల్టు, పసుపు, మిర్చి పౌడరు, కాస్త ధనియా పౌడరు, కాస్త గరం మసాలా వేసానండి. కాస్త ఎండు కొబ్బరి పొడి కూడా వేసాను. ఒక హాఫ్ కప్పు వాటర్ పోస్తున్నానండి. వీటన్నిటిని ఇలా కలుపుకుంటున్నాను. వాటర్ పోయకపోయినా కూడా ఉడుకుతుందండి. కాకపోతే కొద్దిగా వాటర్ పోస్తే ఇంకొంచెం సాఫ్ట్గా ఉడుకుతాయి, అంతే. మనకి కాస్త గుజ్జుగా వస్తుంది కూర, అంతేనండి. ఇక్కడ కుక్కర్లో రైస్ పెట్టుకున్నానండి. దీనిపైన ఇది పెట్టేస్తున్నాను. ఇది విడిగా అయినా వండుకోవచ్చండి, కానీ ఎలాగో కుక్కర్ పెడుతున్నాను కదండి, రెండు పనులు ఒక్కసారి అయిపోతాయి. అందుకు నేను కుక్కర్లో పెట్టేశాను. ఇంకా కుక్కర్ లిడ్ పెట్టేసి రెండు విజిల్స్ రానిచ్చేస్తానండి. తర్వాత దించుకుందాం. కుక్కర్ అయితే చల్లారిపోయిందండి. లిడ్ తీద్దాము. ఇక్కడ మీరు చూడొచ్చు, అలసందలు, టమాటో, ఆనియను సాఫ్ట్గా బాగా ఉడికాయండి. దీన్ని తీసి కాస్త పక్కన పెట్టేసుకుందాం. రెండు ఒకసారి అయిపోయినాయి కదండి అన్నము కూర, అందుకే నేను ఇలాగే పెట్టుకుంటూ ఉంటాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇందులో వన్ టూ రెండు స్పూన్ల ఆయిల్ వేసానండి. కాస్త జీలకర్ర వేసుకున్నాను. మనము కూర బాయిల్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోలేదండి, అందుకు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేసాను. దీన్ని కాస్త ఆయిల్లో వేయించేద్దామండి. మీకు కావాలంటే ఆవాలు కూడా వేసుకోండి. నేను ఈ మసాలా కూరలలో కాస్త చికెన్లోకి మటన్లోకి అలాగా ఆ ఆవాలు అవాయిడ్ చేస్తానండి. ఇలా కాస్త వేయించుకున్న తర్వాత మనం ఉడికించుకున్న ఈ కూరను ఇలా వేసేసేయండి. ఇందులో కొద్దిగా వాటర్ కూడా పోసుకునేసి వేసేసుకున్నానండి. సూపర్గా ఉడికిపోతాయండి, పచ్చికాయ గింజ కాబట్టి చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంకా ఎక్కువ మనకి పని అయితే ఉండదండి. ఇది కాస్త ఉడకబట్టాలంతే. మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, ప్రోటీన్ ప్రోటీన్ పౌడర్ అని, జీడిపప్పు బాదము ఇవన్నీ వేస్ట్ చేసుకున్నది. ఈ ఇలాంటి మసాలా కూరలలోకి సూపర్గా ఉంటుందండి. ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది మన వీడియోలలో ఉందండి, మీరు చూడొచ్చు. ఇలాగా చిన్న మెంతాకండి, ఇంట్లోదే ఫ్రెష్ మెంతాకు కొద్దిగా వేసుకోండి. ఇది పూర్తి ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే లేదు. ఒకవేళ ఇది లేకపోయినా మీరు కసూరి మేతి వేసుకోవచ్చు. అలాగే కాస్త పుదీనా వేస్తున్నానండి, కాస్త కరివేపాకు, కాస్త కొత్తిమీర కూడా వేసుకోండి. సో ఫైనల్గా కూర మరింత టేస్ట్ రావడం కోసము ఒక స్పూను మీగడండి క్రీమ్ వేసుకోండి. దీన్ని ఒకసారి కలిపేసేయండి. సూపర్గా ఉంటుందండి కూర. చపాతీకి కానీ అన్నానికి కానీ సంగటికి కానీ, ఇది బిర్యానీలో కూడా బాగుంటుందండి. ఇలాగా అన్నీ కలిపేసుకున్న తర్వాత సన్న మంట మీద ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మూత పెట్టి పెట్టేసుకోవాలండి.
ఇప్పుడే ఒకసారి ఉప్పు కారం చూసుకోండి, మీకు తెలుస్తుంది. ఏమన్నా అడ్జస్ట్మెంట్స్ ఉంటే చూసుకోండి. నేను ఇలాగా మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ ఆయిల్ పైకి తేలేంత వరకు పెడతానండి. ఒక ఫైవ్ మినిట్స్ అయిందండి. నేను మధ్య మధ్యలో ఒక రెండు సార్లు కలిపెట్టానండి, ఏమైనా మాడుతుందేమోనని. ఫైనల్గా ఇలా తీసేస్తున్నాను. బా సూపర్గా అయిందండి. ఆయిల్ ఇంత పైకి వచ్చేసింది చూడండి, ఎంత బాగా. ఇలా ఉంటే బాగుంటుందండి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ. మీరు చూడండి, ఈ విధంగా మన కూర రెడీ అయింది. బాగుంది కదండి, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. చూడండి, చాలా బాగా తయారైపోయింది. ఈ విధంగా ఈజీగా మనం కుక్కర్లో చేసుకునేసి ఇలా చేసేసుకున్నామంటే తొందరగా అయిపోతుందండి. మరలా మరలా ఆనియను, టమాటో ఇవన్నీ బాయిల్ చేసుకోవడము, ఫ్రై చేసుకోవడం ఈ పని అంతా ఉండదు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుందండి చపాతీకి కానీ అన్నానికి కానీ. అంతేనండి, మనం మెంతాకేసాం కదండి, ఇంకా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.